అంతా యూట్యూబ్లో ఫేమస్ అవుతున్నారు, నేను ఎప్పుడైతానేమో.
ఏముంది, ఇప్పుడు పోయి చేద్దాం రా.
కంటెంట్ లేనిదే ఎట్లా చేస్తావురా?
కంటెంట్ ఏముంది, ముప్పై రూపాయలు పానీపూరి తినేసి దెంకపోతే అయిపోయా. కంటెంట్ ఏముంది, ముప్పై రూపాయలు పానీపూరి తినేసి దెంకపోతే అయిపోయా. పాంపరా బాను.
రే బాను, డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
నా డబ్బులు ఉన్నప్పుడు ఇస్తా పో.
అయ్యి డబ్బులు ఇస్తావా ఇవా?
ఏం నా నా సెట్టు పట్టుకున్నావు? నా వెనకలో ఎవరున్నారు తెలుసా నీకు?
ఎవరున్నారా?
నా వెనక నా ఫ్రెండ్ రవి ఉన్నారు. నా వెనక నా ఫ్రెండ్ రవి ఉన్నారు.
ఏం మాట్లాడుతున్నావురా?
అవునా, అయితే నేను తీసుకుపోతాను, డబ్బులు కట్టి తెచ్చుకో.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక.
ఏమి రా సడన్ బ్రేక్ వేసినావు?
పెట్రోల్ నీళ్ళు అయిపోయింది బాను, పెట్రోల్ వేయించుకుందామా?
నిన్న పొద్దున్నే మూడు వందల పెట్రోల్ రేపించింది ఇది. ఆ ముళ్ళు అంటే పారా.
నా మాట వినరా, పెట్రోల్ కొట్టించుకొని పోదాంరా.
నువ్వు పారా ఫస్ట్. నిన్న పొద్దున్నే మూడు వందల పెట్రోల్ రేపించింది ఇది.
అయిపోయింది నాకు కథం.
ఫస్ట్ దిగురా, ఫస్ట్ దిగు. నేను వెనకాల కూర్చుంటా, మూసుకొని పెట్రోల్ బంక్ వరకు తోసుకొని పో బండి.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి.
నా ఆటో వస్తుందా అన్న?
ఆటో నాటికి చెప్తా ఉండు. ఆటో అన్న పిలుస్తున్నారు, పోతావా?
లేని మనసు వాణ్ణిరా, నేనందరికీ సొంత వాణ్ణి.
సిస్సు కొట్టు, ఫోర్ కొట్టు, ఫోర్ కొట్టు, ఫోర్ కొట్టు. చా.
ఒరే బాను.
నా చెప్పన్నా.
పాము గరిస్తే ఏమవుతుందిరా?
ఏమవుతుంది, విషం ఎక్కుతుంది, చనిపోతారు.
అయితే చనిపోకున్నట్లు ఉండాలంటే హాస్పిటల్ తీసుకోవాలి కదా.
అవునన్నా.
అయితే రారా హాస్పిటల్కి వెళ్దాం.
ఎందుకన్నా?
నీకు పాము గరిచి పది నిమిషాలు అయిందిరా. నీకు పాము గరిచి పది నిమిషాలు అయిందిరా.
బా ఏం కాళ్ళు అబ్బా ఇవి, ఎప్పుడు తగ్గుతాయో ఏమో నొప్పులు. దినమ్మ కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు ఎక్కువైనాయి అబ్బా. కాళ్ళు నొప్పులు పోవాలంటే ఏం చేయాలన్న? కాళ్ళు నొప్పులు
కాళ్ళు ఎరగదెంకో, కాళ్ళు ఎరగదెంకో, కాళ్ళు నొప్పులు పోతాయి, తిరిగే పని ఉండదు. రే బాను, రే బాను ఆగరా రే.
ఏ బాను ఆగు. ఆయన అంతగా పిలుస్తా అంటే వినపడలేదా నీకు? అంత కోపంలో ఎక్కడ పోతున్నావు?
చచ్చిపోయి పోతానా?
ఏమన్నా వాడు చచ్చిపోతా అని అంటున్నాడు.
అవన్నీ సరే కానీ వాడు ఫస్ట్ ఆపుదాం రారా.
ఎందుకు రా నీకు చచ్చిపోయేంత కష్టం ఏమొచ్చింది?
చెప్పు నా కొడుకా, లేకపోతే మెట్టుతో కొడతా నీకు.
చెప్పురా బాను, ఎందుకు రా చనిపోవాలనుకుంటున్నావు?
నువ్వు నా కేకు పెట్టలే, నువ్వు నా కేకు పెట్టలే.
రవి ఎక్కడ పోతున్నావురా?
సరేలే, నువ్వు వెళ్తాందా?
వద్దు వద్దు, నేను పోతాను.
మేము మొదలు పెడతాంలే కానీ నువ్వురా.
బండి స్టార్ట్ కాదు కానీ నేను పారిపోతాను. ఎవడీడు నా కల్లా చూస్తున్నాడు?
ఏ ఆగు, ఫస్ట్ చేని చేని చేని.
నీ నేను నీ నేను వద్దు వద్దు.
తీ తీ ఫస్ట్ తీ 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 ఫస్ట్ తీ.
వను వను నువ్వా?
ఏం బా రవి, చేను మెరిసిపోద్దన్నబ్బా.
చేయి తీరా.
చెప్తా చెప్తా నీ సంగతి. ఎవరు లేదులే,
ఏ బాను, ఏం చేస్తున్నావు? పెట్రోల్ వీక్తున్నావా? అలా చేయకూడదురా, తప్పు.
నీకు ఇద్దామనుకున్నా,
అవునా? సరే సరే పీకు, ఎవరైనా వస్తారేమో నేను చూస్తా. ఎంతసేపు రా పీకు, ఫాస్ట్గా పీకు.
పైపు పీకినా రాలేదురా.
సరేలే నువ్వు లే, నేను పీకుతా.
ఏరా రాలేదా పైపు?
అవును రాలేదు.
పీకనేకి నా బండే దొరికినాదిరా.
చలి పెడతాను బా, చలి పెడతాను బా, చలి బా.
ఎవడు వీడు దొంగలాగా ఉన్నాడు? ఎంత ధైర్యం ఉంటే మా భానుగాని ఇంట్లోనే దొంగతనం చేస్తావురా? ఉండు, భానుగాని ఫోన్ చేస్తా. ఏంటి భానుగాని ఫోన్ ఇక్కడ రింగ్ అవుతుంది? ఒరే భాను, నువ్వా?
చలి పెడతానని కప్పుకుంటే దొంగని కొడతావా?
అరే అరే సారీ రా సారీ రా, దొంగ అనుకొని కొట్టినాను రా, నువ్వు అనుకుని తెలీదు.
బా వచ్చారా నేనా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
జుట్టు చెడిపోయినట్టుంది.
కాసేపు పాటలిందాం.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈరోజు పని అయినట్లే.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
నా ఇయర్బడ్స్ నా ఇయర్బడ్స్ ఏవి? నా ఇయర్బడ్స్ కనపడలేదే. అయ్యో,
ఏమైందన్నా?
నా ఇయర్బడ్స్ కనపడలే, ఇయర్బడ్స్ కనపడలే.
చోర్లో ఉన్నాయి చూసుకో.
చోటాడంటావా?
చోటూరు కాదు చోటూరు కాదు, చోర్లో ఉన్నాయి చూసుకో, చోర్లో ఉన్నాయి చూసుకో.
చూడండి అక్కడ ఏముందో. దేనికండి వీళ్ళు? నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, అంటే పోతే పోనివ్వండి.
ఏం బాను ఆఫీస్కా?
అవునన్నా.
చూడరా బాను ఎంత బాగా ఆఫీస్ పోతున్నాడు. నువ్వు ఎప్పుడు ఫ్రీ ఫైర్ ఆడుకుంటా ఆడ అల్టా ఇల్టాలు కొట్టుకుంటా ఎప్పుడు ఇలానే ఉంటావు. నువ్వు నా తమ్ముడు చెప్పుకున్నాకే సిగ్గుపోతాను. థూ.
సరే అన్న, నాకు ఆఫీస్కి టైం అయింది, పోయేసి వస్తా.
వాడు చేసే పని నీకు తెలియక మాట్లాడుతున్నావు. మాట్లాడు మాట్లాడు.
మన పని మనం చక్కగా చేస్తే దాంట్లోనే సెల్ఫ్ రెస్పెక్ట్ చాలు, అంతే.
బాబు చికెన్ ఉందా?
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తే.
హాయ్ రా బాను. ఏమైందిరా బాను డల్గా ఉన్నావు?
ఏ నా వీడు డల్లుకు కూర్చున్నాడు?
ఏమైందిరా?
చెప్పురా.
ఏం లేదన్నా, మా నాన్న మా నాన్న
మీ నాన్న.
ఏందిరా నువ్వు నానా నానా అనుకుంటా?
ఏం లేదు రవి, మా నాన్న కురుకురే ప్యాకెట్లు తెచ్చేకి పోయినారు. అవి నాకు ఇస్తారా మా తమ్ముడికి ఇస్తారా భయంగా ఉంది.
అన్న ఫోన్ నేను ఫోన్ తీసుకొని ఇస్తా.
నా వారు నీ ఫోన్ తీసుకుని పోతున్నారన్నా.
పోతే పోనీలే.
అదేంటన్నా అంత సింపుల్గా చెప్తానా, అది నీ ఫోనే కదా.
అది నా ఫోన్ అని నీకు చెప్పానా? అది నా ఫోన్ కాదు, పక్కనోని ఫోను, పక్కనోని ఫోను.
ఏం బాను
లే వారు వచ్చినారు, ఐదు నిమిషాలు మీరు ఇక్కడ ఉండాలా.
ఏముండ్రా పిలుస్తున్నావు?
వచ్చేటప్పుడు గడాన తీసుకుని రండి, కొడితే పడిపోల్లా.
వీడు నిజంగానే పిలిపిస్తాడేమో జూట్. ఏం బాను గాయాలు ఎవరు కొట్టినారు నిన్ని?
ఎవరు కొట్టలేదేదా?
ఏరా బాను, ఎవరు కొట్టినారు నిన్ను?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్.
చెప్పురా అంటే నువ్వేంద్రా అలా చూస్తున్నావు? ఎవరు కొట్టినారో చెప్పు.
రాత్రి నువ్వే కొట్టి రాత్రి నువ్వే కొట్టి ఇప్పుడు వచ్చి అడుగుతావు ఓడికొట్టినారని. చెట్టిది చెట్టిది. నా ముంటలు ఉన్నాయా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ముంతలా? ముంతలు గింతలు లేవు,
ముంటలు ఉన్నావే తినేటివి.
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అలాంటివి నా దగ్గర లేవురా.
ఇదో నావే ముంటలు ముంటలు.
చూడండి అక్కడ ఏముందో.
అవి ముంతలు కాదురా ముంతలోడా, అవి మోన్ దాల్.
అవే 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 అవే.
ఈడేంటి ఇలా తిరుగుతున్నాడు? ఏమైంది వీడికి?
నా జీవితం మీద విసుకొచ్చింది, నేను చనిపోతానన్నా.
బాను ఆగు, బాను ఇక్కడికి రా.
ఏమన్నా?
నాకు పది రూపాయలు బాకీ ఉన్నావు, నాకు పది రూపాయలు బాకీ ఉన్నావు, ఇచ్చేసి పో.
ఏమైంది నాకు ఈ రాత్రిలో నిద్రలో నడుస్తున్నా?
ఈడేంటి ఈడు కూర్చున్నాడు? ఏమైంది బాను, అంతలా ఆలోచిస్తున్నావు?
ఏం లేదన్నా, నాకు తలగే పని చేయడం లేదు.
అవునా, తల పని చేయకపోవడం ఏంటి బాను?
రాత్రిపూట్ల నిద్రలో లేచి మన ఏరియాలో కాయలు కోస్తానా అన్నా.
అవునా, మన ఏరియాలో కాయలు కోయడానికి కాయల చెట్లు లేవు కదా.
కాయలంటే మనం తినే కాయలు కాదన్నా.
ఈడేంటి కింద చూస్తున్నాడు? కాయలంటే ఇవే. రే బాను, ఏరా లెక్క పెడుతున్నారు, ఏమన్నా ప్లాన్ చేసినారా?
స్కూల్లో ఏమన్నా టూర్కి ప్రయాణం చేసినారా మొన్న, అందుకే లెక్కెట్టి పెడుతున్నారు.
ఇలా లోడే కదన్నా, మా జిఎఫ్ని బయట పిలిచిపోతున్నా.
పదరా మనం పోయి గోళీలు ఆడుకుందాం. బాను, రెస్టారెంట్కి పోతున్నాను తినడానికి, నువ్వేమన్నా వస్తావా?
అవునా? నేను రానన్నా, నితిన్ ఒక్కరే అవుతారు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
పోనీ నువ్వన్నా రారా నితిన్, పోదాం.
దీనికున్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా.
నా వైఫై కనెక్ట్ చేసుకోవాలంటే ఎలా అన్నా?
సెట్టింగ్స్లో పో.
సరే అన్నా.
పోయినావా? పైన ఏముంది?
ఆకాశం ఉందన్నా.
పైన చూడమంటే ఆకాశంలో చూడమని కాదు, పైన సెట్టింగ్స్లో చూడమని.
ఇవన్నీ మీ ఫోన్ చేస్తున్నారు. హలో
బాను, ఎక్కడున్నావు?
నా గుళ్ళో ఉన్నా అన్న.
ఏం చేస్తున్నావు?
నా ముక్కునేకి వచ్చిన అన్న దేవుడికి.
ఎప్పుడొస్తావు?
నా కీర్తం తాగుతానా వచ్చేదే అన్నా నేను.
నాకి కొంచెం మీర తీర్థము.
నాకి కొంచెం మీర తీర్థము.
ఎప్పుడు చూడు నా బాకరీ తీర్చు, నా బాకరీ తీర్చు అని అంటావు కదా, తీసుకో తీసుకో.
ఎంత దాకా వచ్చినావు, ఎంత దాకా వచ్చినావు?